తాళ్లరేవు మండలంలో జడ్పీహెచ్ఎస్ నీలపల్లి ఉన్నత పాఠశాల నందు మండల విద్యాశాఖ అధికారులు ఏ మంగాయమ్మ, ఎం ఉమా అధ్యక్షతన పిఎం పోషణ అభియాన్ కార్యక్రమం జరిగింది. తాళ్లరేవు మండలంలో గల అన్ని ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్న కుక్రామ్ హెల్పర్స్కి శిక్షణ కార్యక్రమం నిర్వహించి సీసీహెచ్లను రోజువారీ మెనూ ప్రకారం టీములుగా విభజించి వారిచే వంటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ వంటలను సీసీహెచ్ సిబ్బందికి వడ్డించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్ నులుగా జి గంగాభవాని, సిహెచ్ దుర్గాభవానీలు ఉన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రధానోపాధ్యాయులు కె రాధాకృష్ణ, 78 పాఠశాలల కుక్ కామ్ హెల్పర్స్ సిఆర్పీలు పాల్గొన్నారు.
అలాగే. ఒకసారి ఉన్నాము.
కొంచెం కింద పెట్టండి. నేను కింద.
అటు నుంచి అలా వచ్చుకుంటాను.
అవి మూతలు తీసిండి అవి.
పేరు తీసాను. అర్థం తీస్తాను. అలా వచ్చాను. అలా ఉండు, అలా ఉండు.